जय हिंद जो नस नस में है, हर बाजी फिर बस में है, जिद ठान के हिंदोस्तां बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्।
Good morning. Good morning leaders. Maruti షోరూంలో ఉన్నాము. ఓకే, ఇక్కడ మనం చూస్తున్న ఏదైతే లైవ్లో కార్స్ ఉన్నాయో, సో ఈ బిజినెస్ Vestige business ఏదైతే ఉందో జస్ట్ ఒక 9 మంత్స్ బ్యాక్, 9 నెలల క్రితం సో మేడం గారు లివర్ వాపు సంబంధించి ప్రొడక్ట్ తీసుకొని వాడడం జరిగింది. సో తీసుకొని వాడిన తర్వాత ఆ ప్రొడక్ట్ వాడిన తర్వాత రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ని సో వాళ్ళ పెద్ద కూతురికి, మీ పేరు మేడం? స్వప్న మేడంకి పరిచయం చేశారు. సో ప్రొడక్ట్ అయితే బాగుంది అని చెప్పి పరిచయం చేశారు. ఆ ప్రొడక్ట్ ద్వారా మేడం వెళ్ళి మీటింగ్స్, నియర్ బై మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్స్ కూర్చొని విన్నారు. విని దీని గురించి అర్థం చేసుకున్నారు. సో అర్థం చేసుకున్న తర్వాత వెంటనే వాళ్ళ సిస్టర్కి, మేడం మీ పేరు? రజిత. రజిత మేడం. రజిత మేడంకి ఈ ప్రొడక్ట్ను పరిచయం చేశారు, ఈ ప్లాన్ను పరిచయం చేశారు. సో వీళ్ళు ముగ్గురు కలిసి, అమ్మ, పెద్ద పాప, చిన్న పాప, నడిపాప అనుకోండి, ముగ్గురు కలిసి సిస్టమ్ని అర్థం చేసుకొని చిన్న చిన్నగా ఇందులోకి ఇన్వాల్వ్ అయ్యారు. తర్వాత ఒక 2 నెలలు 3 నెలలు వాళ్ళ సార్ వాళ్ళతో మాట్లాడి సో మెల్లిమెల్లిగా వాళ్ళు ఇందులోకి ఇన్వైట్ చేశారు. సో ఓవరాల్గా ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ అయ్యి 9 మంత్స్ అవుతుంది. సో 9 మంత్స్లో ఎంటైర్ ఫ్యామిలీ కలిసి బిజినెస్ చేస్తున్నారు. సో చూడండి ఇక్కడ బ్రీజా కార్లు రెండు. సో వాళ్ళు డిసైడ్ అయ్యారు, జస్ట్ 9 మంత్స్లో ఇక్కడ రెండు పెద్ద కార్లు తీసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి వాళ్ళ మాటలు మనం ఒక జస్ట్ 1 మినిట్లో విందాము. చెప్పండి sir, Kondal sir.
Good morning leaders.
Good morning.
మేము 9 మంత్స్ అవుతుంది ఇలా చేరి. మేము సొంతగా తీసుకోవాలంటే తీసుకోకపోతున్నాం. ఈ Vestige ద్వారా తీసుకుంటున్నా ఈ కారు.
Vestige రాకముందు మీరు ఏం పని చేస్తున్నారు?
అగ్రికల్చర్.
నెక్స్ట్?
తాళ్ళు ఎక్కేది, గౌడ్స్మెన్.
అగ్రికల్చర్తో పాటు గౌడ్స్ తాళ్ళు ఎక్కేవాళ్ళు కదా, రైట్. ఓకే, ఇంకెన్ని సంవత్సరాలు తాళ్ళు ఎక్కితే కారు వచ్చింది మీకు?
నేను కారు కారు అనే డ్రీమే లేదు సార్ మాకు.
అసలు కారు అనే డ్రీమ్ ఉందా? Right right, super. So ఇప్పుడైతే హ్యాపీయా?
Happy sir.
Right, మీ టీంలో నెక్స్ట్ డిసెంబర్ వరకు ఇంకో 2-3 కార్లు రావాలి.
డిసెంబర్ కాదు సార్, ఈ నవంబర్ తీసుకోవాలి.
Right right, super super. Good morning madam. చెప్పండి.
Good morning, good morning leader. నా పేరు స్వప్న. నేను దీనిలోకి రాకముందుకు అగ్రికల్చర్ చేసేది, మిషన్ కుట్టేది. ఈ దీనిలో పరిచయం చేసింది మా అమ్మ. మా అమ్మ ద్వారా హెల్త్కు వాడుకున్నది. నాకు దీనిలో సిస్టమ్ అయితే ఫస్ట్ భద్రలక్ష్మి మేడం, రమేష్ సార్ ద్వారా నాకు ఈ సిస్టమ్ పరిచయం అయింది. తర్వాత మమ్మీకి హెల్త్ వాడుకున్నది. వాడుకున్నాక మమ్మీ సపోర్ట్ ద్వారా నేను ముందుకు వచ్చిన. మా సార్ ఇంగ్లే ఫస్ట్, కానీ దీనిలో ఫ్యూచర్ ఉన్నది, పిల్లల భవిష్యత్తు ఉన్నది, ఎంత అద్దన్నా కానీ ఉన్నది కదా, మనకు ఫ్యూచర్ ఉన్నది, దీనిలో చేద్దాం, గట్టి ఆగిపోవద్దు, ఆగిపోతే ఏం లేదని నేను దీనిలో పట్టుకొని ఉన్నా. నా 9 నెలలనే కారు తీసుకున్నా. Thank you.
Good morning madam.
Good morning. Good morning leaders.
Good morning.
Good morning. నా పేరు రచిత సతీష్, నరసింహపల్లి.
దగ్గర.
బిఫోర్ వెస్టీజ్ నేను అగ్రికల్చర్ చేసేది, కిరాణా స్టోర్ రన్ చేసేది. ప్లస్ ఇంకా వివిగా కూడా ట్రై చేసిన, చాలా చాలా బయట కూడా చాలా సెక్టర్లలో వర్క్ చేసినా కానీ ఎక్కడ కూడా మేము అనుకున్న ఇన్కమ్ చూసుకోలేదు. ఎక్కడ పని ఎక్కువ అయ్యేది, ఇన్కమ్ తక్కువ ఉండేది. ఎక్కడ చూసినా పెట్టుబడితో కూడిన పనులు ఉండేది. కానీ ఇక్కడ మాత్రం జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి ఇట్లా వచ్చినాం. ఇది సిస్టర్ పరిచయం చేసింది మా అక్క. మా అక్క ఇద్దరం స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ ఇద్దరం స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. అంటే చాలా అవమానాలు, బయట నుంచి అన్ని రిజెక్షన్స్ ఎక్కువ వచ్చేది. ఈ మీరు ఏం చేస్తారు, మీకు ఏమొస్తుందని ఇది చేస్తారని బాగా రిజెక్షన్స్ వచ్చినాయి. అయినా కూడా మేము మా అప్లైన్ మేడం భాగ్యలక్ష్మి మేడం, రమేష్ సార్కు ప్రతిసారి కూడా మాకు ఏ డౌట్ వచ్చినా కూడా వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి విషయం ఇట్లా బయట నుంచి ఇట్లా రిజెక్షన్స్ అవుతున్నాయి, ఎట్లా డీల్ చేయాలంటే ప్రతిదానికి కూడా వాళ్ళ సలహా మేరకు ముందుకు వచ్చినాం. మేము ఏ సెక్టర్లో, మా సార్ అయితే చాలా సెక్టర్లో వర్క్ చేసిండు. చాలా ఆయన ఎట్లా అంటే చీమలాగా నెట్వర్క్ చేస్తాడు. ప్రతిదీ కూడా వర్క్ మొదలు పెట్టిందంటే కంప్లీట్ చేసాక మనసులో పట్టాడు.
సార్
అట్లా వర్క్ చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. బయట చూడండి లీడర్స్, బయట అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు. ఇట్లా నేను బయట ఉంటే మాత్రం నేను కార్ అనేది అసలు తీసుకోలేకపోతున్నాను. కానీ వెస్టీజ్ ద్వారా నేను కార్ తీసుకుంటున్నా. ప్లస్ ఇక్కడ అందరి ద్వారా నేను ఒక గుర్తింపు, నాకు మెయిన్గా ఆడవాళ్ళకు గుర్తింపు అనేది ఇక్కడ వస్తుంది. ఆడవాళ్ళం బయట ఇంట్లో ఎంత వర్క్ చేసినా ఇక్కడ గుర్తింపు లేదు. కానీ మన వెస్టీజ్లో మాత్రం మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, మనమంటూ ఒక లెవెల్లో చేయవచ్చు. ప్లస్ మనకంటూ ఒక సపోర్ట్ ఉంటుంది, ఎక్కడ లేని సెక్యూరిటీ ఉంటుంది. మెయిన్ అయితే మన ఏ సెక్టర్లో వర్క్ చేసినా సెక్యూరిటీ ఉండదు. జెంట్స్ ద్వారా ఎలాంటి డిస్టర్బెన్స్ వస్తాయి. కానీ మన వెస్టీజ్లో అయితే ప్రతి ఒక్కరు ఒక బ్రదర్ లాగా, ఒక డాడీ లాగా మంచి కేరింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోండి, కంపల్సరీ సక్సెస్ అనేది చూస్తారు. Thank you, wish you well.
Good morning.
Good morning.
Good morning.
Good morning Vestige. నా పేరు Satish.
Starting from right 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 continue.
నా పేరు సతీష్. నేను వెస్టేజ్ రాకముందుకు అగ్రికల్చర్ చేసేది, ఆయన తాటి చెట్లు ఎక్కేది, ఇవన్నీ చేస్తున్నప్పటికైనా కూడా నేను ఇంకా 10 సంవత్సరాలు నేను తాళ్ళు ఎక్కినా నా చేసుకున్న పని చేసుకునే సమయంలో కనీసం ఇట్లాంటి కార్ అనేది నేను ఇంకా 10 సంవత్సరాలకైనా తీసుకోకపోదు. ఒకవేళ తీసుకుంటే ఇట్లా జస్ట్ ఒక లక్షదో 1,50,000 సెకండ్ హ్యాండ్ ఇట్లా తీసుకుందు. కానీ ఇంత ధైర్యం, ఇంత పవర్ నాకు వెస్టేజ్ ఇచ్చింది. ఎందుకంటే ఈ వెస్టేజ్ సిస్టమ్ అనేది నాకు అర్థం కాకపోతే, నేను కనుక ఇందులో కనుక రాకపోతే నేను ఈ కార్ అనేది తీసుకోకపోతే నాకు కళలాగానే ఉండు. ఖచ్చితంగా ఏంటంటే మనకు కళలు కానీ ధైర్యం కనుక మనకు ఉంటే ఆ కళలను నెరవేర్చే సత్తా ఒక వెస్టేజ్కే ఉందని చెప్పేసి.
మీ పేరమ్మా?
సరోజన.
సరోజన. ఈరోజు మీ ఇద్దరు కూతుర్లు చెరొక కారు తీసుకున్నారు. దాదాపు 12 లక్షల వరకు చెరొక కారు తీసుకున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీ హ్యాపీనెస్ మేడం?
మంచిగా ఉన్నది సార్, మంచిగా ఉన్నది సార్, మంచిగా ఉంది సార్.
మంచిగానే ఉందా, ఇంకేమైనా అనిపిస్తుందా?
వాళ్ళు పట్టుదల పట్టిన వాళ్ళు చేసిర్రు. నేను ముందుకు పోవాలి చేసిరు, వాళ్ళు ముందు నడిచిర్రు.
మీరు డిసైడ్ అయ్యి వాళ్ళకి సెట్ చేసారు. రైట్,
నేను చెప్పిన నా
ఓకే. సో ఈ వెస్టీజ్ అనే ప్లాట్ఫామ్ లేకపోయి ఉంటే ఈ రోజు మీ పిల్లలు ఎట్లుండేటోళ్ళు?
ఈ పిల్లలు అట్టుండరు, నేను సుఖం ఏమైదును సార్, గుర్తింపు ఉండపో.
పెద్ద గుర్తింపే ఉండపోవు, అదే నార్మల్గా ఉందరు.
ఈ గోళీలు వాడతాను సార్, నేను అన్నీ వాడతాను.
రైట్. సో ఇప్పుడు మీకు ఆరోగ్యం సెట్ అయింది, దాని ద్వారా మీ పిల్లలకు లైఫ్ ఇచ్చారు.
ఆరోగ్యం లైఫ్ ఇచ్చిన.
So super. So చాలా మంది బయట ఎవరైతే లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, చాలా కష్టపడి చదువుతున్నారు, చాలా జాబ్స్ కోసం చాలా కష్టపడుతున్నారు. సో చూడండి, ఒక అమ్మకి అర్థమైన విషయం మీకు అర్థం కావట్లేదు. సో డైరెక్ట్ సెల్లింగ్ అనేది చాలా పెద్ద వ్యవస్థ. తెలుసుకోకపోతే అర్థం చేసుకోండి. మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే మీకు చెప్తున్నారో వాళ్ళతో పదే పదే దీని గురించి డిస్కషన్ చేయండి. సో ఇందులోకి ఒక 1 ఇయర్ మీరు జర్నీ స్టార్ట్ చేస్తే ఎంటైర్ 3 జనరేషన్ మీ లైఫ్ సెట్ అవుతుంది. సో చాలా పెద్ద ఇండస్ట్రీ. అందరికీ all the best. Thank you. Wish well.